Hi friends, మీరు చూస్తున్నది R B tech and education channel. Friends, government job updates అలాగే డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు డైలీ dsc updates పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ వీడియో ఏంటంటే ఓ విధంగా చెప్పుకోవాలంటే నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. అయితే నిరుద్యోగుల శిక్షణకు వర్సిటీలు సహకరించాలి అని హెడ్లైన్స్ ఈరోజు న్యూస్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు నిరుద్యోగ వృత్తికి అర్హులా కాదా అని తెలుసుకోవడానికి ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే వీడియో పూర్తిగా చూడండి. పన్నెండు లక్షల మందికి నిరుద్యోగ భృతి, వెబ్సైట్లో ఆధార్ సెంటర్తో అర్హులను గుర్తింపు, ఉద్యోగాల కల్పనకు యాప్, అప్రెంటిస్ విభాగానికి ప్రోత్సాహం, ముఖ్యమంత్రి యువనేస్తం సమీక్షంలో మంత్రి లోకేష్. అయితే ప్రజా సాధికార నిరుద్యోగ యువతకి సోమవారం సచివాలయంలో ముఖ్యమంత్రి యువనేస్తంపై సంబంధిత శాఖల అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ యూనివర్సిటీలు మంత్రి నారా లోకేష్, కొల్లు రవీంద్ర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి యువనేస్తం కార్యక్రమంపై రూపొందించిన వెబ్సైట్ విధి విధానాలు, మార్గదర్శకాలను యూనివర్సిటీలో ప్రతినిధులకు, అధికారులకు వివరించారు. అనంతరం మంత్రి లోకేష్ మాట్లాడుతూ నిరుద్యోగ యువతకి శిక్షణ ఇవ్వడంలో యూనివర్సిటీలు సహకరించ ఇవ్వాలని, కొన్ని యూనివర్సిటీల నుండి పూర్తిస్థాయి సమాచారం రావాల్సి ఉందన్నారు. మంగళవారం సాయంత్రం లోపు మిగిలిన సమాచారం కూడా ఇవ్వాలన్నారు. అయితే యువనేస్తం వెబ్సైట్లో ఆధార్ కార్డు నెంబర్ ఇవ్వగానే ఫోన్కు ఓటీపీ రావడం, అది ఎంటర్ చేయగానే నిరుద్యోగ భృతికి అర్హులా కాదా అనే విషయం తెలిసిపోయేలా వెబ్సైట్ రూపకల్పన చేశామన్నారు. ఒకవేళ అర్హులు కాకపోతే దానికి గల కారణాలు కూడా రియల్ టైంలో తెలిసేలా వెబ్సైట్ రూపొందించామన్నారు. అర్హులై ఉండి నిరుద్యోగ భృతి రాకపోతే వెంటనే ప డబల్ వన్ డబల్ జీరో ప్రజలే ముందుకు ఫిర్యాదు చేసి లబ్ధి పొందేలా ఒక వేదిక సిద్ధంగా ఉందన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, వివిధ శాఖల అనుసంధానంతో నిరుద్యోగ భృతి ఇవ్వబోయే యువతీ యువకులకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖల వారీగా వివిధ రంగాల్లో ఉన్న ఉద్యోగ అవకాశాలను గుర్తించి పరిశ్రమకు అవసరమైన విధంగా శిక్షణ ఇవ్వబోతున్నామని తెలిపారు. అదేవిధంగా పరిశ్రమలతో ఒప్పందం చేసుకుని అప్రెంటిస్ కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అప్రెంటిస్ కార్యక్రమాన్ని వినియోగించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం అప్రెంటిస్ ప్రోత్సాహాన్ని అనుసంధానం చేయడం ద్వారా నిరుద్యోగ యువతకి అప్రెంటిస్గా పెద్ద ఎత్తున తీసుకుంటారని తెలిపారు. అవి జాబ్ ఆన్ జాబ్ ట్రైనింగ్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు మెరుగుపడతాయని, నిరుద్యోగ భృతి అందుకుని యువతి యువకుల వివరాలతో జాబ్ పోర్టల్కు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న కంపెనీలకు ఇంటర్వ్యూలకు డైరెక్ట్గా పిలిచే అవకాశం కల్పిస్తామని చెప్పారు. అటు కంపెనీలు ఇటు యువతీ యువకుల ఉద్యోగాల కల్పనకు సులభంగా ఉండేలా ప్రత్యేక యాప్ తయారు చేశామన్నారు. అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి యువనేస్తం కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, ఈ కార్యక్రమం అమలుకు అన్ని యూనివర్సిటీలు సహకరించాలని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో యువజన సర్వీసులు, క్రీడాశాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం, సంబంధిత శాఖల అధికారులు, వివిధ యూనివర్సిటీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ పొందేందుకు మన ఛానల్ నుంచి ఎంతైతే సహకారం ఉంది friends. Okay, thanks for watching. మరొక న్యూస్తో మీ ముందు ఉంటాను. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ చేసుకుని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ వీడియో మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు పొందగలరు. Thanks for watching. జై హింద్.